ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం దగ్గర 14 ఎకరాల విస్తీర్ణం గల బత్తాయి తోట అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో దుత్తలూరు దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 14 ఎకరాలు ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. ప్రజెంట్ అయితే 3 బోర్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క బోరు కూడా 3 ఇంచులు, 3 బోర్ల మీద 9 నుండి 10 ఇంచులు వాటర్ అయితే బయటకు వస్తున్నాయి. ల్యాండ్ అంతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇచ్చున్నారండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 13 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని ఉంటుందండి. స్టేట్ హైవే నుండి చూసుకుంటే 4 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్. బత్తాయి తోట వయసు వచ్చేసరికి 4 సంవత్సరాల వయసు గల బత్తాయి తోట. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే వీడియో ఉంటుందండి. ప్రాపర్టీ సేమ్ టు సేమ్ మంచి లొకేషన్లో ప్రాపర్టీ.